ఆంధ్రప్రదేశ్ సర్వే అధికారుల సంఘం చిత్తూరు జిల్లా కార్యవర్గ ఎన్నికలు చిత్తూరు ఎన్జీఓ కార్యాలయంలో ఎన్నికల అధికారులు కరుణకుమార్, చరణ్ ఆధ్వర్యంలో ప్రశాంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడిగా కిరణ్ కుమార్, జిల్లా కార్యదర్శిగా లోకనాథం, ఉపాధ్యక్షులుగా యోగేష్, సంయుక్త కార్యదర్శిగా కృష్ణమూర్తి, కోశాధికారిగా రామాంజనేయులతో పాటు మరో ఆరు మంది కార్యవర్గ సభ్యులుగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన జిల్లా అధ్యక్షులు కిరణ్ కుమార్ మాట్లాడుతూ తమపై నమ్మకం ఉంచి తమను గెలిపించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఈ పదవి మూడేళ్ల కాలంలో జిల్లాలోని ప్రభుత్వ సర్వేయర్ల సమస్యలను తమ కమిటీ ప్రతినిధితో కలిసి ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరింపజేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం నూతనంగా ఎన్నికైన కార్యవర్గ ప్రతినిధులను జిల్లాకు చెందిన సర్వేయర్లు అభినందించారు.
రోజు మన ఆంధ్రప్రదేశ్ సర్వే ఉద్యోగుల సంఘము చిత్తూరు జిల్లా అసోసియేషన్ ఎన్నికల్లో అందరూ పార్టిసిపేట్ అయ్యి, మన చిత్తూరు జిల్లా నాలుగు డివిజన్ల నుంచి అందరూ సభ్యులు ఇక్కడ హాజరయ్యి ఏకగ్రీవంగా ఈ బాడీని ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మా పైన మీరు ఉంచిన ఈ బాధ్యతని వమ్ము చేయక, మేము సీనియర్స్, జూనియర్స్ అనే భేదం లేకుండా ప్రతి ఒక్క సమస్యని మా దృష్టికి తీసుకొచ్చిన వాటిని జిల్లా స్థాయిలో వాటిని జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో జరిగే వాటిని రాష్ట్ర స్థాయి సంఘానికి పంపించి మేము వాటిని పరిష్కరించి కృషి చేస్తామని మీకు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. Thank you.
నమస్కారము. ఈరోజు ఆంధ్రప్రదేశ్ survey employees association Chittoor body election కోసము నేను ఎలక్షన్ కమిషన్గా అపాయింట్ అయ్యి ఇక్కడ ఎలక్షన్ ఆఫీసర్గా నేను ఈ విధులు నిర్వహించాను. ఇందులో 11 మంది పోస్టులు ఉంటాయి, 11 మంది బాడీలో ఉంటారు. ఆ 11 మందికి గాను రెండు మాత్రమే ఎలక్షన్ నిర్వహించారు. మిగతా తొమ్మిది కూడా యునానిమస్గా డిక్లేర్ చేయడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన ఓటర్స్ అంతా కూడా, ఓటర్స్ 44 మంది. ఓటర్స్ అంతా కూడా ఫారంతో పూర్తిగా ప్రొసీజర్ ప్రకారము చేయడం జరిగింది. ఈ ప్రొసీజర్లో 11 మందిలో తొమ్మిది మంది యునానిమస్, మిగతా ఇద్దరు అంటే వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ ఎలక్షన్ ద్వారా నిర్వహించబడి, సో ఎలక్షన్ని డిక్లేర్ చేస్తూ 11 మంది యొక్క ఆ లిస్టు ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రెసిడెంట్గా కిరణ్ కుమార్ గారు, వైస్ ప్రెసిడెంట్గా యోగేష్ గారు, సెక్రటరీగా లోకనాథం గారు, జాయింట్ సెక్రటరీగా కృష్ణమూర్తి గారు, ట్రెజరర్గా ఎస్ రామాంజులు గారు, అలాగే ఈసీలు ఆరు మంది సమీరా గారు, చిన్ని కృష్ణ గారు, ఉమాశంకరయ్య గారు, సురేంద్ర నాయక్ గారు, గోపీనాథ్ గారు, భాస్కర్ గారు, వీళ్ళని డిక్లేర్ చేస్తూ మనము ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ బాడీ మొత్తం కూడా ఈ డిక్లరేషన్తో బాడీ ఇంకా విధులు నిర్వహిస్తారు. ఈ కాలం వచ్చి 3 సంవత్సరాలు ఈ బాడీ ఉంటుంది. ఈ బాడీ 3 సంవత్సరాలు సర్వే అభ్యున్నతికి కృషి చేస్తారని తెలియజేయడం జరిగింది.